ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న మాజీ సీఎం కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ mlc kavitha మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో జైలు అధికారులు ఆమెను హుటాహుటిన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె అక్కడ చికిత్స అందుతోంది. వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యలతో ఆమె బాధపడుతున్నట్టు సమాచారం. ఈ మేరకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కాగా నెల క్రితం కూడా ఆమె తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ ఏడాది జూలై పదహారున ఆమె జైలులో అస్వస్థతకు గురికాగా ఆమెను దీన్ దయాల్ ఆసుపత్రికి తరలించారు. అప్పుడు తీవ్ర జ్వరం, గొంతు నొప్పితో ఆసుపత్రిలో చేరారు. పరీక్షించిన వైద్యులు అవసరమైన చికిత్సలు నిర్వహించారు. అనంతరం డిశ్చార్జ్ చేయగా తిరిగి జైలుకు పంపించారు. ఇప్పుడు కూడా మరోసారి ఆమె అస్వస్థతకు గురి కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ మేరకు కవితను పరామర్శించేందుకు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు రేపు ఢిల్లీకి వెళ్లనున్నట్లు తెలిసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అనంతరం సీబీఐ కూడా పలు అభియోగాలు మోపింది. మొత్తం వంద కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించి కవిత పాత్ర ఉందని ఆరోపించారు. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. దీంతో కవితకు న్యాయస్థానం జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అప్పటి నుంచి దాదాపు ఆమె ఐదు నెలలుగా జైల్లోనే ఉన్నారు. బెయిల్ కోసం కవిత పలుమార్లు అప్పీల్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఇటీవల కూడా ఆమె సుప్రీంకోర్టు తలుపు తట్టగా విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. ఇక ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో పెట్టిన కేసుగా కేసీఆర్, కేటీఆర్ మండిపడుతున్నారు. కుట్రలో భాగంగానే కవితను ఇరికించారని అంటున్నారు. జైలుకు వెళ్లిన తర్వాత కవిత సుమారు పది కేజీల బరువు తగ్గినట్లు ఇటీవల కేటీఆర్ వెల్లడించారు. కడిగిన ముత్యంలా కవిత బయటకు వస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.